హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే క్యాప్సికం మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఆ ప్రిపరేషన్స్ అయితే మీకోసం చూపిస్తాను, ఒక్కసారి అయితే చూసేయండి, నాలాగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ప్రాసెస్ చూద్దామా? ఈరోజు అయితే క్యాప్సికమ్ కర్రీ అయితే చేసుకున్నామండి. నేను దానికోసం అయితే క్యాప్సికమ్ అయితే మేమైతే మా ఇంట్లో ఎక్కువ తినరు, అందుకోసం అయితే ఒక 3 తీసుకున్నానండి క్యాప్సికము. ఇప్పుడు దీన్ని అయితే సన్నం కట్ చేసుకుందాము. నేను ప్రాసెస్ అనేది చూపిస్తాను, వన్ బై వన్ చూసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకోండి. కడాయి హీట్ అయినాకనైతే కొన్ని పల్లీలు, మీకు మసాలాలు అయితే మసాలాలు వేసుకోండి. నేనైతే కొంచెం గరం మసాలా ఉంది కాబట్టి ఓన్లీ పల్లీలును యాలకులు కొంచెం లవంగాలు అట్లా వేసేసుకొని అయితే పట్టేసుకుంటున్నానండి. ఇవైతే కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాయండి. ఫ్రై అయినాకనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాకనైతే ఇట్లా ఉల్లిగడ్డను టమాటా, మనకు క్యాప్సికమ్ కర్రీ గ్రేవీ కోసము ఉల్లిగడ్డను ఇట్లా టమాటా కట్ చేసేసుకొని దీన్ని మంచిగా మగ్గించుకోవాలండి. మనం మగ్గించుకున్నాక మిక్సీ పట్టుకోవాలి, అందుకోసం అనేసి అండి. చూడండి, ఈ టమాటా ఈ ఉల్లిగడ్డలు అనేవి మగ్గిపోవాలి. నేను గరం మసాలా ధనియాల పొడి అవన్నీ ఉన్నాయండి, అవి అన్నీ మిక్సీ ఇందులో వేస్తాను, అందుకోసమే నేను వేయట్లేదు. మీకు కావాలంటే ఈ ఫ్రై చేసుకున్న ధనియాల మనకు ఆల్ మిక్స్ గరం మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా చాలా బాగుంటుంది. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోవాలి. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జస్ట్ టేస్ట్ కోసమేనండి జీడిపప్పు అనేది. అంటే నేను ఇలా ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదండి, అంటే తినరు ఎక్కువ మసాలాలు వేస్తే, అందుకే నా దగ్గర గరం మసాలా పొడి ఉంది, ధనియాల పొడి ఉంది, నేను అదే వేస్తున్నాను. అందుకే కొంచెం లవంగం చెక్క వేసేసి అయితే ఇందులో ఫ్రై చేసేస్తున్నానండి. చూడండి, మధ్య మధ్యలో ఇట్లా కలుపుకొని, ఇంకా పండు ఈ టమాటాస్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుందండి. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇంత సరిపోతుంది. మరీ స్మాష్ కావాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇవైతే మనము మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. కొంచెం లైట్గా ఎండు కొబ్బరి ఫ్రై చేస్తున్నానండి. అంటే మనకు స్టార్టింగ్ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. అయితే నేను నార్మల్గా పచ్చిది వేద్దాం అనుకున్నాను, ఇక మళ్ళీ కొంచెం ఫ్రై చేద్దాము అని ఫ్రై చేసేస్తున్నాను. ఎండు కొబ్బరి లైట్గా ఫ్రై చేసేసుకొని మనకు అందులో వేసేసుకుందాం. కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం కూల్ అయ్యే వరకు అయితే ఉంచుదాము. మనం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టద్దు కదా. సో ఇందులోకి మనము ఈ కర్రీకి సరిపడా కారం వేసేసుకుందాం. అంటే మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. నేను ఒక 1 స్పూన్ అయితే వేసుకున్నాను. 1 స్పూన్ వేసుకొని మనము మళ్ళీ ఈ కారంకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, కారంకి తగ్గట్టు సాల్ట్.
ఉప్పు కారం వేసేసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అట్లనే కొన్ని నేను అన్నది ఇదే గరం మసాలా, ఇది కూడా బాగుంటుందండి. అంటే మిక్స్డే కర్రీస్లలో చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. బాగా అంటే ఘాట్ ఏం లేదు, అందుకోసమే అయితే ఇంత వేసుకున్నాను. ఇక మనం దీంట్లోకి వేసుకోవాల్సింది ఏం లేదు అండి, ఇక మిక్సీ పట్టేసుకోవడమే. కూల్ అయిపోయినాక మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను, మంచిగా మెత్తగా పట్టేసుకోవాలి. మిక్సీ పడుతుంటేనే స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. అదే కడాయిలోనైతే కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేది అయితే ఫ్రై చేసేద్దామండి. ఎందుకంటే ఆ గ్రేవీ పేస్ట్ వేసేసినాం కదా, పేస్ట్ వేసేసుకొని తర్వాత అది మగ్గినాక ఇవి వేస్తే మొత్తం పచ్చి పచ్చి అస్సలు టేస్ట్ ఉండదండి. ఈ క్యాప్సికమ్ కర్రీ టేస్టే పోతుంది. అందుకోసం అయితే సేమ్ మనం వంకాయలు మసాలా వంకాయ చేసుకున్నప్పుడు వంకాయలను ముందు ఫ్రై చేస్తాం కదా అండి, అదే ప్రాసెస్లో ఇవి అయితే ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాము. తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము, ఎందుకంటే మళ్ళీ మసాలా దాంట్లో ఇంకొంచెం మగ్గిపోతాయి కదా అండి, అందుకోసమే తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా అండి. ఇందాక మనము పట్టు పెట్టినాం కదా మసాలా, ఇదంతా ఇందులోకి వేసేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. అంటే మొత్తము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాం. మంచి ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం దీంట్లో చింతపండు రసం పోద్దామండి. జస్ట్ చింతపండు రసం టేస్ట్ కోసమే అండి, అంతే. నార్మల్గా అంటే పులుపు కారం రెండు ఉండాలి కదా, అందుకోసం అయితే నార్మల్ టేస్ట్ కోసమే. ఇప్పుడు ఇదంతా పచ్చి వాసన పోయి మనకు మంచిగా దగ్గరకు వచ్చే వరకు అయితే దీన్ని అయితే ఉడికించుకోవాలండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి అయితే ట్రై చేయండి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని తింటారు ఈజీగా. దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసేసుకొని అయితే ఇక మంచిగా కర్రీ అనేది దగ్గరకు వచ్చే రాకనైతే మనమైతే ఇక ఉడికించుకోవాలండి. మీకు గ్రేవీ ఏమంటారు, గ్రేవీ తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. మా ఇంట్లో అయితే కొంచెం గ్రేవీ ఎక్కువనే ఉండాలి. ఇంకా చపాతీకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ ఉంచేసుకొని బంద్ చేసుకున్నామంటే మనకైతే ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కొత్తిమీర ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఓకేనండి, అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నానండి. ఒక్కసారి అయితే మీరైతే ఈ కర్రీ ట్రై చేయండి. కర్రీ ట్రై చేసి అయితే ఎలా వచ్చింది అనేది నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి.